రెడ్డి గారు మొన్న ఇరవై తొమ్మిదవ తారీఖు ప్రెస్ మీట్ పెట్టి మూడు విషయాలు చెప్పినాడు. ఒకటి, మేము వైఎస్ఆర్ గవర్నమెంట్లో నీళ్లు పారలేదు, తెలుగుదేశంలో నీళ్లు పారినాయి గవర్నమెంట్ లెక్కల ప్రకారం అని చెప్పినాడు. కానీ నిజ నిజాలు చూస్తే వైఎ తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పూల్చింత చెరువుకి మూడు వేల ఐదు వందలు ఇయర్లీ పారిచ్చినామని చెప్పినాడు. కానీ నిజానికి అది పన్నెండు వందల యాభై ఎనిమిది ఎకరాలు మాత్రమే పారించినాడు. అలాగే వైఎస్ఆర్ గవర్నమెంట్లో కేవలం వెయ్యి ఎకరాలు అని చెప్పినాడు. కానీ పద్నాలుగు వందల అరవై మూడు ఎకరాలు పారింది నీళ్లు. తర్వాత చిలకలడోన స్కీమ్లో రెండు వేల ఎనిమిది వందల ఎకరాలని చెప్పినాడు ఆయన పారిచ్చింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన. కానీ కేవలం అరవై తొమ్మిది ఎకరాలు పారిచ్చి రెండు వేల ఎనిమిది వందల ఎకరాలని చెప్పినాడు. అదే రకంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో వైఎస్ఆర్ హయాంలో వెయ్యి ఎకరాలని చెప్పినాడు. కానీ పదకొండు వందల డెబ్బై ఎకరాలు సంవత్సరానికి సగటున ఐదు ఎక ఐదు సంవత్సరాలు పారించినారు. తర్వాత సాగునూరు స్కీమ్లో మూడు వేల తొమ్మిది వందల ఎకరాలు అని చెప్పినాడు. కాకపోతే కేవలం నాలుగు వందల పద్దెనిమిది ఎకరాలు మాత్రమే నీళ్లు పారినాయి. అలాగే వైఎస్ఆర్ పీరియడ్లో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన పదహైదు వందల ఎకరాలు అని చెప్పినాడు. కానీ ఐదు వందల ఇరవై ఎకరాలు మాత్రమే పారింది. ఇది నేను చెప్పేది కాదండి, ఇది ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఎల్ఎల్సి అధికారులు ఇచ్చిన లెక్క ప్రకారం చెప్తున్నా. ఆయన ఆ రోజు గవర్నమెంట్ లెక్కల ప్రకారం అన్నాడు. మరి ఆయనకి ఏ గవర్నమెంట్ లెక్కలు ఇచ్చినాయో నాకైతే తెలియదు. నేను చెప్పేది ఎల్ఎల్సి అధికారులు ఇచ్చిన లెక్కలుగా సంతకంతో పెట్టిన పేపర్ మీ అందరికి ఇస్తున్నా. ఈ పేపర్ ఇవ్వడానికి లేటు కావడం వల్లనే లేటుగా ప్రెస్ మీట్ పెట్టినాం. లేకుంటే ఆ రోజే మమ్మల్ని పచ్చ కండువా కప్పుకున్నారని విమర్శించినారు. మేము పసుపు పచ్చ కండువా కప్పుకుంటే ఆయన మమ్మల్ని విమర్శించాలి. ఆకుపచ్చ కండువా అంటే నేను ఒక రైతు బిడ్డ, రైతు బిడ్డగా ఆకుపచ్చ చెల్ల కండువా కప్పుకోరాదని ఇంతవరకు ఎవరు చెప్పలే. ఆయన గత సంవత్సరం ఉన్నర కింద ఇదే నందవరము ఎమ్మిగనూరు మండలంలో పత్తి చేన్లు, మిరప చేన్లు సందర్శించినారు. ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న కేశవరెడ్డి ప్రతి దాడి చేయలే. కేశవరెడ్డి దాన్ని చూసి గవర్నమెంట్తో మాట్లాడి ఇన్పుట్ సబ్సిడీ తెప్పించి పంట నష్టపరిహారం తెప్పించి రైతుల ఖాతాలో వేసినాడు. అది మీరు చేయండి, సంతోషిస్తాం. మా మీద చెప్తే కాదు. నెంబర్ టూ, మాకు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదన్నాడు. రైట్, మాకు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకుంటే మీరు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నోళ్ళు అబద్ధం చెప్పడమేమే.
ముఖ్యంగా చెప్తున్నా, ఒక ఎమ్మెల్యేగా ఇంత అబద్ధం చెప్పడం చాలా తప్పండి. మీకు ఏ అధికారం అడిగినా కరెక్ట్ లెక్కలు ఇస్తాడు. మేమన్నా గవర్నమెంట్లో లేము, మేము అడిగితే పది పదహైదు దినాలు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కట్టుకుంటేనే మాకు లెక్కలు ఇస్తారు. మీకేం లేదు, ఒక్క ఫోన్ చేస్తే ఐదు నిమిషాల్లో లెక్కలు ఇస్తారు. మరి ఎందుకు లెక్కలు తెప్పించుకోలేదు? నెంబర్ త్రీ, ట్యూటోరియల్ మీకు ట్యూటర్స్ బాగలేరు అని చెప్పినారు. బుట్టా రేణుకమ్మ గారికి ట్యూటర్స్ బాగున్నారు కానీ బుట్ట ఇచ్చినారో ఈ దొంగ లెక్కలు ఎవరు చెప్పినారో మీరే చెప్పాలి, మేము కాదు. నిన్ని ఒక ఎమ్మెల్యేగా ఉండి కానీ నీకు దొంగ లెక్కలు చెప్పినారంటే మీరు అర్థం చేసుకోవాలా, మేము చెప్పలేము ఆ విషయానికి. నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఆ రోజు మేము బుట్టా రేణుకమ్మ గారు, నీలకంఠ సారు, నందవరం మండల రైతులు, నాయకులు అందరు కలిసి పర్యటనకు పోయి చూసి వచ్చినాము. అక్కడ కొంతమంది రైతులు మా దగ్గర మూడు వేలు వసూలు చేస్తున్నారు అన్నారు. కానీ మేము రాజకీయం చేయలే, ఆ రోజు ఏ ప్రెస్ మీట్లో చెప్పలే, ఈ రోజు కానీ మాకు అది అవసరం లే. ఆ రోజు వాళ్ళకి ఏం చెప్పినాం, మీకు ఏమన్నా తక్కువ అయితే బుట్టా రేణుకమ్మ గారు, నీలకంఠప్ప గారు, మీకేమన్నా తక్కువ అయితే దానికి కావలసిన డబ్బు మేము ఇస్తాం, మా చేతన ఎంత అని చెప్పినాం. కానీ రాజకీయం చేయలే. ఈ రోజు కానీ అన్నా జయనాగేశ్వర రెడ్డి గారు, మేము రైతుల కోసం అడగడం తప్పనడం ఎక్కడెక్కడ ప్రపంచంలో లేదండి. అడిగినాం, మీరు చెయ్యండి, మా ఆ చెరువు దగ్గరికి మేము వచ్చింది మీకు బాధ ఉంది కదా, ఆ చెరువులో నీళ్లుంటే మేము రాము కదా, పోము కదా. ఆ చెరువు దగ్గరికి మమ్మల్ని రానియకుండా చేసుకునే బాధ్యత ప్రజలు నిన్ను గెలిపించినారు కాబట్టి నీది, మాది కాదు. మేము ఇప్పుడు అడుగుతున్నాం, దొంగతనం అయింది అన్నారు, దొంగలు చిక్కినారు. మొన్న మీరే ప్రెస్ మీట్లో నాలుగు రోజుల్లో ఓపెన్ చేస్తాము అన్నారు. ఏది పూల్చింత స్కీమ్ నాలుగు రోజులు పోయి ఈరోజు పదహైదు రోజులు అయిందన్న ఓపెన్ చేయలేదు. దయచేసి ఓపెన్ చేయండి, మీరే అధికారంలో ఉన్నారు, మీ అధికారంతో ఓపెన్ చేయండి, మేము సంతోషిస్తాం. మేము మీరు ఓపెన్ చేసి నీళ్లు బారిస్తే మా తరపున కానీ మీకు కృతజ్ఞత. గవర్నమెంట్లోనే ఐదేండ్లలో ఏడు వేల నలభై ఎకరాలకి అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో పారిచ్చిన దానికంటే ఏడు వేల నలభై ఎకరాలకి ఎక్కువ నీరు పారించినారు. అంటే పట్టించుకున్నట్లా లేదా? ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో ఇంతవరకు రైతు భరోసా వేయలేదు, వేస్తామన్నారు, ఇరవై వేలు పెంచేస్తామన్నారు, వేసినారా? లేదు కదండి. మరి ఎవరు పట్టించుకుంటున్నారు? గవర్నమెంట్ దీన్ని మాకు పదహైదు రోజులకి ఇచ్చినారు యాక్ట్ కానీ వాళ్ళని అడిగితే.